అంటే పరిపాలించే వాళ్ళ గురించి ట్విట్టర్‌లో పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే దాని గురించి మా పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా పెట్టడానికి కూడా ధైర్యం చేయగలగడం నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే బాధ, లోపలున్న బాధ, ఆకలి కేకలు.
ధైర్యం కంటే ధైర్యం కంటే ఎక్కువ ఆకలి కేకలండి.
అదే ఆకలి కేకలు.
ఓకే. నా గోల్ ఇప్పుడు ఏదైతే మనం ఒకటి అనుకున్నామో దాని మీద పటిత్వం ఉంది నాకు కాబట్టి అది సాధించాలి. నేను ఒక వెహికల్ ఉంటే నేను బతకగలుగుతాను సమాజంలో. నా ఆహ్, ఇప్పుడు ఏదైతే డ్రైవింగ్‌కెళ్ళానో ఆ డ్రైవింగ్ ఫీల్డ్‌లోనే నేను ఒక ఆట ఆడుతున్నారండి క్రికెట్‌లో. అతనికి ఎవ్వరి సహాయ సహకారాలు లేనిదే అంత హోదాకెళ్తాడా?
హ్మ్.
ఒక ప్రముఖ వ్యక్తి ఎవరైనా సెలబ్రిటీలు అవుతున్నారు ఇయాల. ఎవరి సహాయ సహకారాలు లేనిదే అంత సెలబ్రిటీ అయితారా?
హ్మ్.
కానీ మాలాంటి ట్రాన్స్‌జెండర్‌ని ఇట్లా గుర్తించండి.
ట్రాన్స్ జెండర్స్ గూడా ఎంతోమంది ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళే పెద్ద పెద్ద మాఫియాలు నడుపుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అది నిజమేనా?
నడుపుతున్నారండి.
హ్మ్.
అది మాఫియా అని నేను కూడా అంటానండి.
ఎలాగా?
అవును.
అదే ఎలా?
ఒక ఒక ఒకరున్నారనుకోండి, వాళ్ళ కింద యాభై మంది, వంద మందిని ఏసుకొని నడుపుతున్నప్పుడు అది మాఫియా కాకపోతే ఏంటిదండి? ఇప్పుడు నేనున్నాను.
హ్మ్.
నా కింద ఒక్కరు ఊట్ల లేరు. నా బతికేందో నేను బతుకుతున్నాను.
అంటే మీకు చేత కాలేదా? వాళ్ళకి చేతయిందా?
చేతనని కాదు. నా కాళ్ళు రెక్కలున్నాయి. కాకపోతే నేను ఒక్కదాన్నైనా భిక్షాటనకెళ్తాను.
హ్మ్.
డబ్బు నా నా ఒక పొట్ట గురించి నేను చూసుకుంటున్నాను.
హ్మ్.
ఓ యాభై మందిని తయారు చేసుకొని వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. రేపు పొద్దుగాల నాకు బెదిరింపు కాల్స్ గిట్ల వస్తాయి.
ఇప్పుడు వాళ్ళు యాభై మందిని పెట్టుకొని ఏం చేస్తున్నారు?
అన్నీ చేస్తారండి. ఏం చే ఏమని చెప్పాలి? ప్రతి ఒక్కటి డబ్బు ఏ విధంగా ఏ మార్గంలో వస్తే ఆ మార్గంలో అన్నీ చేస్తారు.
ఆన్ అన్నీ అంటే?
సెక్స్ మా సెక్స్ మాఫియా నడుపుతుండొచ్చు, బెగ్గింగ్ మాఫియా నడుపుతుండొచ్చు. మాఫియానే అంటాను నేను ఇప్పటికి కూడా.
హ్మ్.
ఎందుకంటే నాకున్న ఇందిరా పార్క్‌లో నేను ఒక్కదాన్ని ధర్నా చేశాను. ఇప్పటికి సచివాలయం గిట్ల పాదయాత్ర నేను ఒక్కదాన్ని వచ్చాను. నాకున్న ఆకలి హైదరాబాద్‌లో ఎవ్వరికి లేదు. నాతో పాటు పది మంది వస్తే అప్పుడు గవర్నమెంట్ కదులుతుండొచ్చు.
మరి వాళ్ళందరూ గూడా భిక్షాటన చేస్తున్నారంటున్నారు. ఇంకోటి, ఇంకోటి చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మిమ్మల్ని ఎవరు అడగలేదా? నువ్వు గూడా మా టీమ్‌లో వచ్చి జాయిన్ అవ్వని చెప్పేసేసి?
నా ఇప్పుడు నా నా మనసుకు ఉండాలండి. నేను భిక్షాటనకి వెళ్దామని వెళ్తున్నాను ప్రతిరోజు.
హ్మ్.
ఇవాళ గిట్ల నిన్న గిట్ల వెళ్ళాను.
హ్మ్.
అలా దిల్సుఖ్ నగర్ నేను ఉండేది కర్మంఘట్లో.
హ్మ్.
ఆడికెళ్ళి దిల్సుఖ్ నగర్ వచ్చాను. దిల్సుఖ్ నగర్‌లో ఏ షాప్ దగ్గరకన్నా పోదాం అడుగుదామంటే నా మనసు ఒప్పట్లేదు.
హ్మ్.
కష్టపడి పని చేసిందని నేను బతకాలనుకుంటున్నాను. నాకు ఆ డ్రైవింగ్ ఫీల్డ్‌కి విలువ బ్యాగ్ గీగు కట్టుకొని మంచిగా రెడీ అయిపోతాను.
హ్మ్.
ఈ భిక్షాటనకి వెళ్ళాలంటే నా మనసు ఒప్పుతలేదు. అదేందో ఏమో అర్థమవుతలేదు. ఎంత తిండికి లేకున్నా సరే భిక్షాటనకి వెళ్ళాలంటే మనసు ఒప్పుతలేదు అసలు.
భిక్షాటన కాకుండా వేరే దాంట్లో ఎప్పుడైనా ఏదైనా చేయడం లాంటివి జరిగాయా సమంత మీరు?
నేను స్విగ్గీలో చేశాను, ర్యాపిడోలో చేశాను.
హ్మ్. హ్మ్.
కానీ బైక్ మీద ఎక్కువసేపు కూర్చోలేమండి. ఎందుకంటే మాకు వెన్నుకు సర్జరీ చేయించుకున్నప్పుడు ఇంజెక్షన్ ఇస్తారు.
హ్మ్.
బైక్ మీద ఎక్కువ కూర్చోలేను నేను.
హ్మ్.
అది గింత టార్గెట్ అని ఉంటది. అలా అవుతేనే డబ్బులొస్తాయి దాంట్లో.
ఓకే.
ఆ! దాంట్లో గిట్ల డబ్బులు గిట్ల కొన్ని అలానే వదిలిపెట్టేసేసాను.
హ్మ్.
నాకు నచ్చింది డ్రైవింగ్ ఫీల్డ్.
మరి డ్రైవింగ్ అంతంత కిలోమీటర్స్ చేస్తుంటే మరప్పుడు వెన్నునొప్పి రాదా?
అ అలా రాదండి అది.
హ్మ్.
ఇలా కూర్చొని ఇట్లా ఒరుగుతాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిగి నడుపుతాం. కాళ్ళు చేతులు ఆడతాయి.
హ్మ్.
ఒరిగి నడుపుతాము. కావాల్సినప్పుడు మనం బ బండి పక్కకు ఆపేసి ఒక గంటో, రెండు గంటలు అలా నడుములు గిట్ల నొచ్చినప్పుడు కు ఆహ్, బండి సైడ్‌కో, పెట్రోల్ బంకో ఏదో చూసుకొని పడుకుంటాను.
అయితే సమంత మీరు చెప్పండి అసలు మామూలుగా ఇప్పుడు ప్రెజెంట్ సమాజానికి ట్రాన్స్ అనేవాళ్ళు ఉండడం వల్ల నష్టమా? లాభమా? ఏం జరుగుతుంది?
లాభము ఉంది అండి.
హ్మ్.
కొంచెం ఇరవై ఐదు పర్సెంట్ లాభం ఉంది.
ఇరవై ఐదు పర్సెంట్ లాభముందా?
లాభం ఉంది.
ఎలాగా?
ట్రాన్స్ ఆహ్, ఒక విషయం ఇంకో ముందు అసలు ట్రాన్స్ ఇప్పుడే ఉన్నారా అసలు?
లేదు. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు.
అన్ని స్ కొన్ని యుగాల నుంచి ఉన్నాయి సంవత్సరాలు.
అవును.
మనకి హిందూ శాస్త్రం ప్రకారం యుగాలు ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు డ్ ఒక అల్కటి భిక్షాటన అనేది ఒక అల్కటి మార్గంతోటి చాలామంది అవుతున్నారు. నిజమైన ట్రాన్స్ ఒక పది పర్సెంట్ ఉంటే చాలామంది ట్రాన్స్ వస్తున్నారు. ఇది ఒక అవకాశంగా మార్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అవకాశం కంటే నేను ఇంకొక విషయం చెప్తున్నాను. గవర్నమెంట్ అవకాశాలు కల్పిస్తలేదు మగవాళ్ళకి ముఖ్యంగా.
హ్మ్.
నిరుద్యోగులు చాలామంది అవుతున్నారు. వాళ్ళు చదువుకొని ఇప్పుడు తల్లిదండ్రులు నా నా అమ్మ నాన్న ఏం చేశారంటే ప్రతి పని చేపించారండి నాకు. వాళ్ళకి నిజంగా దండం పెట్టాలి. ఈరోజు ఎంత ధైర్యంగా నా ప్లేస్‌లో వేరే వాళ్ళు ఉంటే ఉరి పెట్టుకొని చచ్చిపోతారు.
ఎందుకు?
ఇంత అలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా నేను.
హ్మ్.
నాకు వ్యవసాయం నేర్పించారు. బిల్డింగ్ వరకు వచ్చు. ప్రతి ఒక్క పని తల్లిదండ్రుల మీద ఉంటది ఫస్టు.
హ్మ్.
గురువు విద్యను నేర్పుతాడు. తల్లిదండ్రులు మనకు ఒక బాటనిస్తారు. నాకు ఇన్ని పనులు చే కల్పించారు. ఈరోజు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే రీసెంట్‌గా నిన్న గిట్ల ఒక అతను ఫోన్ చేశాడు నాకు.
హ్మ్.
ఒక్కడే అబ్బాయి. చాలా బాధ అనిపించింది. మేమన్నా ఇద్దరం అన్నదమ్ములం ఉంటే తమ్ముడు చనిపోయాడు. నేను ఒక్కదాన్ని అయిపోయాను ఇప్పుడు. ఒక్కడే అబ్బాయి, ఆస్తి ఉంది. ఆ అబ్బాయి ఫోటో చూస్తే గిట్ల ఒక ఉన్నత కుటుంబం నుంచి ఉన్న వ్యక్తిలాగా ఉన్నాడు.
హ్మ్.
నేను ట్రాన్స్‌గా మారుతాను. ఏం చేయాలి అక్క అంటున్నాడు.
అవునా? ఎందుకలాగా?
అతనికి డబ్బు కరువా?
హ్మ్.
ఉన్నంత సి ఆహ్, అతని ఫేసు, అతని ఆహ్, వాళ్ళని చూస్తే ఒక డబ్బున్న అతనిలానే ఉన్నాడు. ఎందుకు నన్ను అలా అవుతాను అంటున్నావు? అది తప్పు. ఇందులో ఏం లేదు. నువ్వు ఎవరు చెప్పారు నీకు? అంటే నా లక్షణాలు అలానే ఉన్నాయి.
ఓకే. తనకా ఆ లక్షణాలు తెలిసి. హ్మ్.
తల్లిదండ్రులు పిల్లలు ఎటు మార్గం పోతున్నారని చూసుకోవాలి ముఖ్యంగా.
హ్మ్.
ఇప్పుడున్న కాలంలో. వాళ్ళని ఒక ఫోన్‌కో, దేనికో వదిలిపెట్టేసి ఎంతసేపు డబ్బు సంపాదించడం, డబ్బు సంపాదించడం, పిల్లలకు నేను ఇది ఇస్తున్నా, అది ఇస్తున్నా. వీళ్ళ భవిష్యత్తు ఇలా తయారవుతుంది. చదివిపిస్తున్నారు తప్పిస్తే కష్టం విలువ చూపిస్తలేరు. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లమ్ తల్లిదండ్రుల వీక్‌నెస్ పాయింట్ అదే. ఒక చదువు, చదువు, చదువు అని చదివిపించేసి లాస్ట్‌కు జాబు రాకుండా ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటండి?
హ్మ్.
ఏ వైపు నేను వెళ్ళాలి అనే ఆహ్, టెన్షన్‌లో ఉంటున్నారు.
హ్మ్.
అలా కొంతమంది వచ్చేస్తున్నారు ట్రాన్స్‌జెండర్ వాళ్ళు.
హ్మ్.
ఇంకా దాంట్లో ట తల్లిదండ్రులు ఏం చేస్తారంటే కొంతమంది వ్యవసాయం చేసుకునే వాళ్ళ వాళ్ళ ఏమంటారు, "నువ్వు ఇంత చదువు చదివిపించాను ఏం చేస్తున్నావురా?
హ్మ్.
ఏమీ లేదు. ఏం రూపాయి సంపాదన లేదు." ఇలా అన్న వరకల్లా వాళ్ళ మైండ్ సెట్ ఎక్కడ పోతది?
సో, ఆ ప్రెషర్ కూడా వాళ్ళ మీద బాగా పడుతుంది. సో, ట్వెంటీ ఫైవ్ ప
ఇవి వాస్తవ నిజాలండి. ఖచ్చితమైన వాస్తవ నిజాలివి.